జాబ్ చేస్తున్నాను. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. గత 2017 నుంచి నేను డాక్టర్ బైరి నరేష్ అన్నతో ప్రయాణంలో పాల్పంచుకుంటున్నాను. అదేవిధంగా దానికంటే ముందు నా ఒక చిన్న జర్నీని చెప్తాను. అదేంటిదంటే, నేను డిగ్రీ నిజాం కాలేజ్లో చదివాను. నిజాం కాలేజ్ నుంచి ముంబైలో Tata Institute of Social Sciences అనే టిస్ ముంబైలో MA in counselling psychology చేశాను. అక్కడనే ఇంకో రెండో పీజీ వచ్చేసి International Institute for Population Sciences, అందులో IIPS MA in Population Studies చేశాను. అందులోకి వెళ్ళాలంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి, ఎస్సే రైటింగ్ టెస్ట్ రాయాలి, అదేవిధంగా ఇంటర్వ్యూ రాయాలి. అవి మూడు రాసి వెళ్తేనే అందులోకి అడ్మిషన్ వస్తుంది. మళ్ళీ అందులోకి పోయినాక కూడా అట్టిగా అంటే చదువు కూడా కొనసాగించాలంటే డబ్బులు కావాలి కదా. ఆ డబ్బుల నుంచి ఎక్కడి నుంచి వచ్చాయి అంటే కేవలం డాక్టర్ BR అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా, వాళ్ళు ఇచ్చిన రాజ్యాంగ హక్కుల ద్వారా, రిజర్వేషన్ ద్వారా నాకు అక్కడ యూనివర్సిటీలో చదువును కొనసాగించాను. ఇక రెండో యూనివర్సిటీలో అయితే వాళ్ళు నెల నెలకు స్టైఫండ్ కూడా ఇస్తారు. అంటే నెల నెలకు ఒక 5,000 ఇచ్చి నీకు ఫ్రీగా హాస్టల్ సౌకర్యం, ఫ్రీగా ఫుడ్, లైబ్రరీ, చదువుకోవడానికి ఎన్నో రిసోర్సెస్ ఉంటాయి. కేవలం హాస్టల్లో ఇద్దరు మాత్రమే ఉంటారు ఒక రూమ్లో. అంటే పెద్ద పెద్ద చదువులు చదవడానికి నేను ఒక చిన్న గ్రామం నుంచి వచ్చాను. మా ఊరు సేమ్ అంటే ఈ ఊరిని చూస్తుంటే మా ఊరు గుర్తొస్తుంది. నిజానికి ఇంకా మా ఊర్లో ఇంకా చాలా తక్కువ మంది ఉంటారు. మాది గ్రామ పంచాయతీ హామ్లెట్ విలేజ్ బోరంపల్లి అని. అందులో కేవలం 50 కుటుంబాలు ఉంటాయి, 50 ఇల్లు ఉంటాయి. గ్రామ పంచాయతీలో నుంచి వెళ్ళి ఆ ఊరు నుంచి వెళ్ళి ఒక ముంబై యూనివర్సిటీలో చదువుకోవడం అంటే చిన్న విషయం కాదు.
చాలా గొప్ప విషయం. Claps, claps, claps.
దానికి స్ఫూర్తి ప్రతిదీ అన్ని డాక్టర్ BR గారు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారానే నేను తెచ్చుకున్నాను. అంటే చదువుకోగలిగాను. ఇప్పుడు సైకాలజిస్ట్గా మంచిగా జాబ్ చేస్తూ జీవిస్తున్నాను. నా ఈ ప్రయాణం అనేది ఈ అంబేద్కర్ ద్వారానే అని గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా నా ప్రయాణంలో ముంబైలో ఉన్నప్పుడు నేను ఈ తెలంగాణకు వచ్చాక ఎవరితోటి నేను పని చేయాలి, ఎవరితోటి ఉద్యమాలలో ఉండాలి అనుకున్నప్పుడు నాకు ఒక 10 లిస్టులో చూసినప్పుడు డాక్టర్ బైరి నరేష్ గారి పేరు వచ్చింది. ఆ అన్నతోటి ఆ ప్రయాణంలో ఉన్నాను. ఈ ప్రయాణం, ఉద్యమ ప్రయాణాన్ని నా జీవితం ఉన్నన్ని రోజులు నేను కొనసాగిస్తున్నానని చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
Thank you అన్న.